Hi friends, welcome back to my YouTube channels Rojas kitchen and vlogs. Friends, మేము ఈరోజు బెండకాయ కూర చేస్తున్నాము. బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక అరకిలో బెండకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చిన్న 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 ముక్కలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేసి ఇలా శుభ్రంగా నీట్గా ఇలా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ జిగురు లేకుండా ఇలా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. నేను రెండు టమాటాలు తీసుకొని ఇలా మిక్సీ పెట్టాను ఫ్రెండ్స్. నేను స్టవ్ వెలిగించాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నా ఫ్రెండ్స్. బాండి వీటెక్కింది. వీటెక్కిన తర్వాత నూనె పోసుకున్నా ఫ్రెండ్స్. నూనె కూడా నూనె కూడా వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బెండకాయలు పోస్తున్నాను ఫ్రెండ్స్. ఆ బెండకాయలు జిగురు లేకుండా ఇలా వేయించుకోవాలి. మొత్తం ఇలా వేయించుకోవాలి, జిగురు లేకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ బెండకాయని ఇలా ఇలా ఎర్రగా వేపుకొని జిగురంతా పోయేలాగా వేపుకొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ నూనెలో ఉల్లిపాయలు, తాలింపు గింజలు అవి వేసి ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్.
ఎర్రగా వచ్చేంత వరకు.
ఇలా ఎర్రగా వచ్చేంత వరకు, ఉల్లిపాయ ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి friends. Next half table spoon పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా మొత్తం ఇలా కలుపు వేయించుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలా మళ్ళీ దాన్ని కూడా ఇలా వేయించుకోవాలి.
స్పూన్.
ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు తీసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ టమాటా మిక్సింగ్ బట్టిని తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలి, నీట్గా కలుపుకోవాలి. నూనె అంతా ఇలా పైకి తేలిన తర్వాత సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ బెండకాయలు వేసాను ఫ్రెండ్స్. వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం మళ్ళీ ఇలా ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. గార్నిష్ చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా నేను స్టవ్ ఆపేసి ఇంకా తీసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చే కామెంట్ చేయండి friends. Okay, thank you friends. Bye bye.